వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ జిల్లా మున్సిపల్ ని గాయర్ లో ఉన్న స్పటికెర్డి బాబా మందిరంలో శ్రీ కొల్లాపూర్ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో చివరి శ్రావణ శుక్రవారం సందర్భంగా సామూహిక వరలక్ష్మి వ్రతం ఘనంగా నిర్వహించారు తొమ్మిది రకాల వంటలతో పట్టు వస్త్రాలతో పుష్పాలతో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి రెండు వేల తొమ్మిదిలో కొల్లాపూర్ నుంచి వచ్చిన మహాలక్ష్మి అమ్మవారిని శక్తిపీఠంగా ప్రతిష్ఠించామన్నారు రోజు కనకధార సూత్రం చదువుతూ నలభై ఒక్క రోజు మంత్ర మండల పూజ నిర్వహిస్తున్నామని తెలిపారు ఫిర్సా తెలంగాణ రాష్ట్రం దేశ ప్రపంచం ప్రజలందరిపై అమ్మవారి దీవెనలు ఉండాలని అమ్మవారిని మనసారా కోరుకుంటున్నామని శ్రీ మాత సునంద తెలిపారు आत्मलयाय इदमः नाभिम् पूजयामे मदनमात्रे नमः स्थलौ पूजयामे अम्भुकण्ठाय इदमः कण्ठम् पूजयामि गच्छयता

ఇది కేల్కొన్నలా సరస్వతి భవాని దుర్గా గాళి సర్ అక్కడ కండి వెట్టేని అక్కడ ఉండి కండి సంగల గోమాత నిమి ఇక్కడ యాణి కాంచపాపాని జన్మాంతకుడా నిజం దానీ దానీ కండి నిమి విచ్చన ఐమాంగ పుయాదేవి శరణాగర వస్తలే అన్యదా శరణం స్మేశణం కురా తస్మాత్ కార్యే భావ రక్ష రక్ష గోమాత కక్షనక్ష గోమాత రక్ష రక్ష గోమాత దం పెట్టుకోండి కేవలం వన్ లక్ష మతాదే రెండు అక్షతలు తీసుకోండి రెండు అక్షతమైన పుష్పాలైనా రెండు కలిపైనా కామెశ్వర వైవీరాయ వైశ్రవణాయ మహారాజా అన్ తారుణ్య భావో రక్ష జగదీశ్వరే శ్రీ వరలక్ష్మీదేవత ఆత్మ ప్రదక్షిణ నమస్కారా సమర్పయా చెప్పన్నందు నమస్తే లోక్యజనని నమస్తే विष्णु वल्लभ है पाही माम वरलक्ष्मी नमो नमः वरलक्ष्मी देवताय नम सकरी तो पाकाल वे हरी सी सकरी तो पाकाल वे हरी వరలక్ష్మి దేవతాయ నమ వస్త్రయజ్ఞం సమర్పయామి వరలక్ష్మి దేవతాయ నమ వడ్డానం వడ్డానంగా భావించి రెండు నక్షత్రం వేయండి వరలక్ష్మి దేవతాయ నమ అక్షతాం సమర్పయామి వరలక్ష్మి దేవతాయ నమ పుష్పై పుష్పాంజలిం సమర్పయామి ఓం శ్రీ విశ్వప్రణాయ సాయినాథాయ నమ ఈరోజు చివరి శ్రావణ శుక్రవారం శ్రావణ మాసంలో ఈరోజు చక్కగా ముత్త కలిసి ఈ నలభై రోజుల మండల పూజలో ఒక భాగంగా మహావరలక్ష్మి చేసుకున్నారు చాలా అద్భుతంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయాన్నే అన్ని ఏర్పాట్లు చేసుకుని తొమ్మిది రకాల వంటలతో అమ్మవారికి మహానైవేద్యం చేసి ముత్తైదులందరూ గోపూజలో కూడా పాల్గొని అమ్మవారి గోపూజ చేసి మహామంగళారతి అమ్మ గోవులు మా ఇక్కడ గోవుల వరకు గ్రాసం తినిపించి అమ్మని నమస్కారం చేసుకుని మంగళహారతి తీసుకుని అందరూ కూడా అమ్మవారి నైవేద్యాన్ని భుజించడానికి ఇప్పుడు బయలుదేరినారు అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మేము శ్రావణ మాసం ప్రారంభం నుంచి భాద్రపద మాసం వరకు నలభై ఒక్క రోజులు ఈ యొక్క అమ్మవారి కొల్లాపుర లక్ష్మీదేవి యొక్క మండల పూజ చేస్తాము ఈ మండల పూజలో ఉదయాన్నే అమ్మవారికి అన్ని రకాల పంచామృతాలతో మరియు సుగంధ ద్రవ్యాలతో అన్ని అభిషేకాలు చేసి రోజు ఒక ఐదు పట్టు చీరలతో ఆమెను అలంకరించి వివిధ రకాలైన పుష్పాలతో ఆమెకు చక్కగా మనో మనోల్లాసంగా ఉండేటట్టు అలంకారం చేసి కుంకుమ పూజ ముత్తైనయులందరూ కలిసి లలిత సహస్రనామము తర్వాత మణిదీప వడ్డన కనకధారాస్థుతి కుంకుమ పూజ చేస్తూ అష్టోత్తర శతరామావళి పూజ కూడా చేస్తూ మహానైవేద్యం మహామంగళారతి ప్రతిరోజు నలభై రోజులు నలభై రకాల వంటలతో అమ్మవారికి నైవేద్యాన్ని ఎక్కి ఎక్కిస్తారు ఇటువంటి మహా గొప్ప కార్యక్రమంలో ముఖ్యంగా ముత్తరు చక్కగా పాల్గొని వాళ్ల యొక్క ప్రేమను అభిమానాన్ని భక్తిని అమ్మవారికి చూపుతూ ఎక్కడ కూడా లోటు లేకుండా అన్ని రకాల పుష్పాలు తీసుకొచ్చి అమ్మకు నైవేద్యాలకు కానీ పళ్ళు తీసుకొచ్చి నైవేద్యాలకు పూజలకు సమర్పిస్తుంటారు ఇప్పుడు తర్వాత మా యొక్క మండల పూజలో భాగంగా లక్ష్మీనారాయణ హోమము ముప్పై ఒకటో తారీఖు జరుగుతుంది అంటే ఆదివారము తర్వాత మండల పూజ నలభైవ రోజు మండల పూజ జరుగుతుంది ఈ రోజు మంగళవారం దశమి వచ్చింది కాబట్టి అమ్మకు పదకొండ ఆమృతాలు నూట పదహారు సార్లు అమ్మకు మేము కనకధార స్థుతితో కుంకుమ పూజన చేస్తాము కుంకుమ పూజతో పాటు అమ్మవారికి వివిధ రకాల ద్రవ్యాలతో ముందు పసుపు తర్వాత కుంకుమ తర్వాత గంధము ఆకులు ఒక్కలు నాణ్యాలు పుష్పాలు ఆ తర్వాత నగలు చీరలు గాజులు బ్లౌజులు ఇంకా నా నవరత్నాలు అన్నిటితో కూడా అమ్మవారికి పళ్ళు రకరకాల పళ్ళతో ఆమెకు ఒక్కొక్క ఆవృత్తంలో సమర్పిస్తూ ఈ యొక్క వేయిన పదహారు సార్లు అందరు ముత్తైదులు చదువుతారు వచ్చిన ముత్తైదులందరూ కూడా అమ్మ ప్రసాదంగా పంచబడవుతుంది ఇది చాలా గొప్ప కార్యక్రమము ప్రతి ఒక్కరు వచ్చి చూసి వీక్షించి అమ్మవారి అనుగ్రహం పొంది ఎక్కడో మనం కొల్లాపురికి వెళ్లాలంటే అక్కడ అవుతుందో కాదు అందరికీ అది అనుకూలం కాకపోవచ్చు ఇది కూడా శక్తి పీఠం కాబట్టి అమ్మగారు ఇక్కడ వచ్చి వెలిసి పదహారు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది ఇప్పుడు ఈ పద్దెనిమిదో ఏట ఆమె చేసుకుంటున్న ఈ మహావైభోగము ఎక్కడ ఎప్పుడు కూడా ఆగకుండా ఎడతడిపి లేకుండా అమ్మవారు ఈ మహాపూజను చేపిస్తూ ఆ మాతో మాకందరి కూడా అనుగ్రహాన్ని ఇస్తూ మమ్మల్ని సుఖ సంతోషాల్లో ముంచెత్తుతూ మాకు ఆయురారోగ్యాలు ఇస్తూ మాతో పూజ నడిపిస్తున్నారు కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు పరిచారికలు కానీ ఇక్కడ పూజారులు కానీ అందరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క అలంకారాలు చేస్తూ ఈ యొక్క పూజల్లో పాల్గొని అందరికీ ఆశీస్సులు అందించమని అమ్మని వేడుకుంటూ ఎంతో వైభవంగా జరుగుతుంది ఇప్పుడు ఈ యొక్క పూజల్లో మాకు ముఖ్యంగా మా యొక్క డాక్టర్ ప్రసన్న గారని ఆ తర్వాత కొడాలి రమేష్ గారు అనేసి అమెరికా నుంచి వచ్చారు వారిద్దరు కూడా ఈ యొక్క పూజను చక్కగా చేపిస్తూ మాకు సహకరిస్తూ ఉన్నారు అంతేకాక ఇక్కడ ఉన్న గొప్ప గొప్ప భక్తులు ఉన్నారు ఆ భక్తుల్లో వనసా గారు ఒకరు ఆ తర్వాత బబిత గారు యుగంధర్ గారు ఎంతో మంది గొప్ప భక్తులు మన యొక్క మహేష్ గౌడ్ గారు వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాలు నడపడానికి నాకు సహకరిస్తూ నాకు ఒక స్ఫూర్తిని ఇవ్వగలుగుతున్నారు ఇటువంటి మంచి కార్యక్రమాలు ముందు ముందు కూడా అమ్మవారు మాతో జరిపించాలని మాకు ఆరోగ్యాలు ఇవ్వాలని మమ్మల్ని అనుగ్రహించాలని కోరుతూ ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చిన యొక్క జేపీ నైన్ టీవీ వారికి ఆ తర్వాత మనకు ఇంకా టీవీలు రెండు టీవీలు ఉన్నాయి దీంట్లో ఒక న్యూస్ జేఈటి న్యూస్ ఛానల్ ఒకటి ఆ తర్వాత మా న్యూస్ ఛానల్ ఒకటి ఈ మూడు ఛానల్ వాళ్లకు మనసా వాజా కర్మేణ కొల్లాపురి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహము వెంకటేశ్వర స్వామి పద్మావతి యొక్క అనుగ్రహము ఇక్కడ వెలిసినటువంటి అందరూ దేవతల యొక్క అనుగ్రహము తప్పక ఉండాలని ముఖ్యంగా స్పటిక రూపంలో వెడిసినట్టు స్ఫటక సాయినాథుడి యొక్క గురు అనుగ్రహం ఉండాలని కోరుతూ స్ఫటకలింగేశ్వరు భవానీ మాత అందరూ అనుగ్రహించాలని గోమాత సదామములు కాపాడాలని కోరుతూ ఇక్కడ ఉన్న గోక్షీరాన్ని ఎక్కడ మేము విక్రయించకుండా కేవలం ఇక్కడ ఉన్న దేవీదారు అందరికీ అభిషేకాలు ఉపయోగిస్తూ అందరికీ మనం మనస్ఫూర్తిగా ప్రసాదాన్ని అందిస్తున్నాము ఈ మంచి అవకాశం ఇచ్చిన అందరి టీవీ ఛానళ్లకు మనసా వాచా తరబ అమ్మ యొక్క అనుగ్రహం సదా ఉండాలని కోరుతూ జైబోలో కల్హాపురి మహాలక్ష్మీదేవి కే